అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. ఏంటి మధు, ఈ మధ్య మరీ అంత డల్లగా ఉంటున్నావు? అడిగింది హేమ. ఏం లేదు, ఈ మధ్య జీవితం కొంచెం నొప్పిగా భారంగా ఉందిలే చెప్పాడు మధు ఈజీ చైర్లో కాస్త వెనగ్గా జారపడుతూ. ఏదో తలనొప్పిగా ఉందన్నంత ఈజీగా చెప్పావు. అదీ కాక కొత్తగా పెళ్లి కూడా చేసుకున్నావు. లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావనుకుంటున్నానే. ఎంజాయా గంజాయా, ఉడత చేతిలో జాంకాయలా తయారైంది నా పరిస్థితి నా శ్రీమతి దయవల్ల. ఏం, నీ మిస్సెస్ మరీ సీరియస్ పర్సన్నా? కాదు, సీరియల్స్ పర్సన్. అంటే అంటే ఏముంది, నేను ఇంటికెళ్ళగానే ఏదో ఒక సీరియల్ చూస్తూ కూర్చుంటుంది. నేను ఏది అడిగినా పట్టించుకోదు. 99 సార్లు గొంతు చించుకు చెబితే అప్పుడు ఆ పనిని మొక్కుబడిగా చేయటమో లేక నాకు మొక్కుబడిగా సమాధానమివ్వటమో చేసి మళ్ళీ టీవీ సీరియల్లో లీనమైపోతుంది. నేను ఒక దాని గురించి అడిగితే తను మరో సీరియల్ గురించి మాట్లాడుతుంది. అలాగే మొన్నటి రోజు నేను తనని పొగుడుతూ ఈ చీరలో భలే ముద్దొస్తున్నావు అన్నాను. ఆ మాటకి ఆమె, అరే శేఖర్ కూడా ఇదే మాట అన్నాడే అని చెప్పింది. శేఖరా? శేఖరెవ్వడే అడగ్గానేను ఆతృతగా, అదేనండి 1000 జన్మల డైలీ సీరియల్లో హీరో అని ఆమె చెప్పగానే నాకు మూడ్ పోయి మూడం మొదలయ్యింది. అలాగే ఇంకొన్నిసార్లు నేను ఆమెతో ప్రేమగా మాట్లాడటానికి ప్రయత్నించినప్పుడు సీరియల్లో వచ్చే సంభాషణలతో నా మాటలని పోల్చి నన్ను మూడౌట్ చేస్తుంది. ఇలా అప్పుడు ఇప్పుడు అని లేకుండా ఎప్పుడూ ఆ సీరియల్స్ అనే ప్రపంచంలోనే విహరిస్తుందంటే నమ్ము. అలాగా, అయితే ఇలాంటప్పుడే ఆమెకి డైవర్షన్ కావాలి. కాబట్టి ఆవిడికి ఈ సీరియల్స్ తప్పితే ఇంకేమిష్టమో చెప్పు. వంటలు. సీరియల్స్ లేనప్పుడు అంటే శని ఆదివారాల్లో రకరకాల వంటలు చేసి నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కనుక నాకప్పుడప్పుడు అనిపిస్తుంది, రోజు ఏ శనివారమో ఆదివారమో అయితే బావుండునని చెప్పాడు ముఖంలో కాసింత ఆశావాదాన్ని కనబరుస్తూ. దాంతో హేమ ఏదో ఆలోచన తట్టినట్టుగా, అలా అయితే నీ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చెయ్యొచ్చు చెప్పిందామె నమ్మకంగా. అదెలా అడిగాడు మధు ఆశ్చర్యంగా. ఏముంది, ఆమె ఇంట్రెస్ట్ని సీరియల్స్ నుండి వంటల వైపుకి డైవర్ట్ చేస్తే సరి. అదెలా సాధ్యం? ఏముంది, ఆమెకి సీరియల్స్పై ఇంట్రెస్ట్ అనే చిన్న గీత పక్కన వంటలపై గల ఇంట్రెస్ట్ అనే పెద్ద గీత గీస్తే సరి. ఎలా అంటే ఆమెకి వంటలపై గల ఇంట్రెస్ట్ని మనమే పెంచాలి. ఎట్లా అంటే ఆమెకి కొత్త వంటల పుస్తకాలు కొనివ్వటం, ఇతర దేశాల వంటల సీడీలు కొనివ్వడం, ఆమె చేసే వంటలని పొగుడుతూ అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అంటూ ఆమెను పొగిడితే సరి. అప్పుడు సీరియల్స్ పై గల ఇంట్రెస్ట్ డైవర్ట్ అవుతుంది. నీ ప్రాబ్లం తప్పక సాల్వ్ అవుతుంది. కాబట్టి ఈ నా ప్లాన్ని అమలులో పెట్టు. రిజల్ట్ ఏమవుతుందో ఓ వారం తర్వాత వచ్చి తెలుసుకుంటాను. ఎందుకంటే నేను ఓ వారం పాటు లీవ్ పెట్టాను. సో బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి అక్కడి నుంచి కదిలింది హేమ. ఆ ప్లాన్ మధుకి నచ్చటంతో దానిని మర్నాటి నుంచే అమలులో పెట్టాడు. వారం తర్వాత మళ్ళీ హేమ వచ్చి, హాయ్ మధు, నేను చెప్పిన డైవర్షన్ ప్లాన్ ఎలా పనిచేసింది అడిగింది హేమ కళ్ళల్లో ఆసక్తిని కనబరుస్తూ. ఎలా పనిచేసిందా? నన్ను పెనంలోంచి పొయ్యిలో పడేసింది. అదెట్లా మధు? ఎలాగా?
ఇది వరకు నాకు పరోక్షంగానే ఇబ్బంది. కానీ ఇప్పుడు తన కొత్త తరహా మలయాళ, అరవ, హిందీ, గుజరాతీ, మరాఠీ టైపు వంటలతో ప్రయోగాలు చేస్తుంది. ఏదో కొత్తగా కనిపెట్టిన మందులని ముందుగానే ఎలుకల మీద కోతుల మీద ప్రయోగించినట్టు తన వంటలని నా మీదే ముందుగా పరీక్షించి వాటి గుణగణాలు తేలుస్తుంది. అసలు నా శ్రీమతి చేసే ఈ చిత్ర విచిత్ర కొత్త వంట ప్రయోగాలు భరించడం కంటే ఆమెకి ఇదివరకు ఉన్న సీరియల్స్ పిచ్చే నయమనిపిస్తుంది చెప్పాడు మళ్ళీ కుర్చీలో విసుగ్గా వెనక్కి చారపడుతూ. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.